నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? ఇది ఇవాళ మినీ వ్లాగ్ అనమాట. నేను పొద్దున్నే లేసి చపాతీల కోసం పిండి కలిపేశాను. పిల్లలైతే మా రిషిత అయితే పన్నీర్ రోల్ పన్నీర్ రోల్ అని అడుగుతుంది. రోజు మార్చి రోజు అదే అడుగుతుంది అనమాట. ఇంకా పన్నీర్ రోల్ కోసం అని చెప్పేసి నేను కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పొద్దున్నే లెగవంగానే డ్రై ఫ్రూట్స్ నానబెట్టేసుకుని ఇంకా పిండి కలిపేసుకొని కుక్కర్లో పప్పు పెట్టేశాను అనమాట, పాలకూర పప్పు. ఇంకా అన్నం కూడా ఒక పక్కన కుక్ అవుతా ఉంది. ఇంకా ఈలోపు నేను రోల్లో పెట్టడానికి పన్నీర్ కూడా కర్రీలాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నాను అనమాట. ఈ రోటీ మేకర్ ఉండడం వల్ల నాకైతే చాలా ఈజీగా ఉందన్నమాట. భలే వస్తున్నాయి రోటీలు. నేను చపాతీ పీట మీద చపాతీ కర్రతో చేస్తే కనుక నాకు ఇంత రౌండ్గా రావు, ఈజీగా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా నేను దీన్ని పూరీ ప్రెస్లా వాడుకుంటున్నాను, చపాతీ మేకర్ లాగా కూడా వాడుకుంటున్నాను. ఇప్పుడైతే మా పిల్లలు రోటీలు కానీ ఈ రోల్స్ కానీ తింటున్నారు కాబట్టి నాకైతే బాగానే యూజ్ అవుతుంది ఈ రోటీ మేకర్ అయితే. ఇంతకు ముందైతే చిచ్చి ఎందుకు కొన్నాను రా బాబాయ్ అనుకున్నాను. సరే కొన్న పాపానికి వాడక తప్పుతుందా అని పూరీల కోసం వాడాను. కానీ ఇప్పుడైతే నిజంగా వర్తే అనిపిస్తుంది అనమాట. కాకపోతే కాలడమే గట్టిగా కాలుతున్నాయి కానీ రోటీ మామూలుగా రోటీ చేసుకోవడానికైతే మంచిగానే ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా వచ్చినాయి చూడండి. మొన్న వీడియోలో చెప్పాను కదా నేను, సాఫ్ట్గా వస్తాయి నాకు రోటీలు, నేను ఇప్పుడే నేర్చుకున్నాను కాల్చడం అని. చాలా బాగుంటున్నాయి అనమాట. పిల్లలు కూడా మంచిగా తింటున్నారు, గట్టిగుంటే తినలేరు కదా. ఇంకా పప్పు కూడా మెదిపేసి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే రిషితాకి బాక్స్ పెట్టేయాలి, మళ్ళీ తనని రెడీ చేయాలి. రెడీ అంటే తనే రెడీ అవుతుందిలేండి. ఇంకా నేను స్నానం చేసేటప్పుడు కొంచెం హెల్ప్ చేస్తాను, సబ్బు వీపు రుద్దుకోవడానికి అందదని చెప్పి. ఇంకా నేను సబ్బు రుద్దేసి వచ్చేస్తే తనే స్నానం చేసేసి తుడుచుకొని యూనిఫాము అవన్నీ వేసుకుంటుంది, షూస్ సాక్స్ కూడా వేసేసుకుంటుంది అనమాట. నేను తర్వాత హెయిర్ దువ్వితే సరిపోతుంది అనమాట. ఒక్కొక్క రోజు సాక్స్ వేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటే నేను హెల్ప్ చేస్తాను. ఇంకా తనే వేసుకుంటుంది, తనే రెడీ అవుతుంది ఆల్మోస్ట్. ఇంకా నేను బాక్సులు పెట్టేసేలోపు ఇంకా టిఫిన్ మాత్రం తినడానికి ఇబ్బంది పడుతుంది అనమాట. నేనే తినిపించాలి. ఒక్కొక్క రోజు టిఫిన్ నచ్చని టిఫిన్ అయితే అన్నం తినేస్తుంది, అప్పుడు అన్నం తినిపించాలి, లేకపోతే టిఫిన్ తినిపించాలి. ఒక రెండే రెండు ముద్దలు తింటది, దానికి కూడా ఎంతసేపు తిప్పించుకుంటుందో, ఆగమంటది, వాటర్ అవుతున్నాయి అంటది, మంటగా ఉందంటది, ఎన్ని చెప్తుందో అసలుకి. టిఫిన్ కూడా అంతేను, రెండు ముక్కలు తింటది, ఇడ్లీ అయినా దోశ అయినా. అంత పొద్దున్నే తినలేరులేండి, కాకపోతే ఏదో మన తృప్తి కోసం పెట్టి పంపించడమే. అందుకే నేను మాక్సిమం బాక్స్లో పెట్టేస్తాను. తినమని ఇంట్లో అయితే బలవంతం చేయను, రెండు ముక్కలు తిన్నా వదిలేస్తాను. ఇంకా బాక్సుల్లో అయితే మా సాత్విక్ బాక్స్లో, రిషితా బాక్స్లో రోల్స్ పెట్టేసి, రిషిత లంచ్ బాక్స్లో అయితే పప్పు నెయ్యి వేసి అన్నం అయితే కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్స్లో కూడా గోరువెచ్చని నీళ్ళు అయితే నింపేశాను. ఎందుకంటే వెదర్ అస్సలు బాగాలేదు, కొంచెం వేడిగా పెడితే చల్లారిపోతున్నాయి అనమాట ఇవి కాసేపటికి. ఇంకా మా రిషిత అయితే వాటర్ బాటిల్ ఫినిష్ చేసుకొని వస్తుంది. నేను చెప్తున్నాను వాటర్ మంచిగా తాగాలి అని చెప్పి, సరే అని చెప్పి తాగేసి వస్తుంది అనమాట. ఇంకా కర్చీఫ్ కూడా పెట్టేసి బ్యాగ్లో అయితే క్లోజ్ చేసేసాను. ఫస్ట్ రిషితాని దింపొచ్చాక సాత్విక్ని దింపొస్తాను. వచ్చాక మా హస్బెండ్కి లంచ్ బాక్స్.